ఫైర్ యాక్సిడెంట్ సేఫ్టీ మీద సమీక్ష జరగాల్సిన అవసరం ఉందంటున్నారు. ప్రమాద సమయంలో ప్రాణ నష్టం జరగకుండా ఎలాంటి మెటీరియల్ వాడాలి అనే దానిపై అధ్యయనం జరగాలి అంటున్నారు. ప్రమాద తీవ్రత పెరగకుండా ఏసీ బస్సుల్లో ప్రికాషన్స్ అంటూ పెద్దగా ఉండవు. సో బస్సులో 39 మంది ప్రయాణికులు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పేసి కోయ ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం.
ఈ యొక్క బస్సు కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దానికి సఫిషియంట్ ప్రికాషన్స్ అయితే కనపట్లేదండి. ఇప్పుడు అంతా లోపల ఏదైతే ఈ స్టీల్ లోపల ఉన్నదంతా కూడా హైలీ కంబస్టబుల్ మెటీరియల్. సో దానికి అసలు మరి ఏదో ఇది రోడ్ ట్రాఫిక్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో దీని మీద ఈ ఫైర్ యాక్సిడెంట్ సేఫ్టీ మీద ఒకసారి రివ్యూస్ సీరియస్గానే కొంత థింక్ ట్యాంక్స్ అన్నీ కూర్చుని ఏంటని లోపల ఎటువంటి ఒకవేళ యాక్సిడెంటల్ ఫైర్ జరిగితే కనుక ఈ ప్రాణ నష్టం నివారించడానికి ఎటువంటి మెటీరియల్ వాడాలి, లేకపోతే లోపల ఏమేమి ఉండాలి దాని మీద ఇంకొంచెం డీప్గా దీని మీద మేధావులు రీసెర్చ్ చేయాల్సి ఉంది. 19 మంది ప్రయాణికులు, బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మా అదుపులో ఉన్నాడు, రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా మరి ఎక్కడున్నాడో తెలియదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో. ఈ యొక్క బస్సు కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగితే దానికి సఫిషియంట్ ప్రికాషన్స్ అయితే కనపట్లేదండి. ఇప్పుడు అంతా లోపల ఏదైతే ఈ స్టీల్ లోపల ఉన్నదంతా కూడా హైలీ కంబస్టబుల్ మెటీరియల్. సో దానికి అసలు మరి ఏదో ఇది రోడ్ ట్రాఫిక్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో దీని మీద ఈ ఫైర్ యాక్సిడెంట్ సేఫ్టీ మీద ఒకసారి రివ్యూస్ సీరియస్గానే కొంత థింక్ ట్యాంక్స్ అన్నీ కూర్చుని ఏంటని లోపల ఎటువంటి ఒకవేళ యాక్సిడెంటల్ ఫైర్ జరిగితే కనుక ఈ ప్రాణ నష్టం నివారించడానికి ఎటువంటి మెటీరియల్ వాడాలి, లేకపోతే లోపల ఏమేమి ఉండాలి దాని మీద ఇంకొంచెం డీప్గా దీని మీద మేధావులు రీసెర్చ్ చేయాల్సి ఉంది. 19 మంది ప్రయాణికులు, బస్సులో ఇద్దరు పిల్లలు ప్లస్ ఇంకో ఇద్దరు, ఒక డ్రైవర్ అయితే ఒక అతను మా అదుపులో ఉన్నాడు, రెండో ఇంకో మెయిన్ డ్రైవర్ ఇంకా మరి ఎక్కడున్నాడో తెలియదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.